యద్దనపల్లి పెద్దబ్బాయి బుజ్జి మెమోరియల్ y మనోజ్ చౌదరి గారు, రావిపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీకి వస్తున్నాయి. 11వ జతగా, 12వ జత వారు రెడీగా ఉండాలి. 12వ జతగా భాష్యం లక్ష్మీ ప్రణతి చౌదరి గారు, ప్రణవి చౌదరి గారు, ముసులూరు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
చూడాలి గోపి బ్రో, రేపు వస్తాయో సబ్ జూనియర్ కన్నా లేకపోతే మరి చేస్తా చేస్తా ఒక్క నిమిషం బ్రదర్, అదే దళాడుతున్నా.
నువ్వు ఇందాక ఇటు వచ్చినప్పుడు ఇటు వచ్చేసి కుర్చీలు నీతో పాటు. ఇక ఇప్పుడు రావాలంటే ఒక గంట పడుతుంది నీతో పాటు ఇటు పోయి కేసు. వాటర్ ఎక్కువ తీసుకో. పైగా కుర్చీలు వచ్చినాయి. ఏంటో మరి నువ్వు పిలిస్తే నడిచి వచ్చేస్తున్నావు. ఆ తీగ పట్టు లాగమాక తెగిపోతుంది తీగ. రాని పిలుస్తున్నా రాని.
12వ జత వారు రెడీగా ఉండాలి. అఖండ రైతులు గిత్తల పేరు. కుడివైపు వెనపటి గిత్త అఖండ, దాపటి గిత్త rifle. Last but one, last but one. Today program 7:30. అదే మీరు ఇంగ్లీష్ మాట్లాడారు కనుక ఇంగ్లీష్లో చూస్తున్నాను. ఏ నల్లా ఇర్కియా ఇర్కే ఓకే. ట్యాక్స్ పెడతాంట మనక. ఈ జతకు పూజా కార్యక్రమం నెరవేర్చవలసిందిగా శంకర్ శెట్టి సాయి నిఖిల్ నాయుడు గారిని ఆహ్వానిస్తున్నాము. కోశం రమేష్ నాయుడు గారిని కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఛార్జింగ్ లేదా? ఏంటంట్రా? టోటల్ మొత్తం 12 జతలు బ్రదర్, 14 12, ఇంకొక జత ఉంది.
పెట్టాను చూడండి బ్రదర్, కమ్యూనిటీ పోస్ట్లో ఉంది. అలాగే వీడియో కూడా అప్లోడ్ చేశాను.
ఓకే, బాగానే ఉంది.
ఏ లేదు బ్రదర్, ఉంది, డ్రాప్ ఏం లేదు. లాస్ట్ డే 19వ తారీఖు బ్రదర్, 19వ తారీఖు.
250 అడుగుల దూరాన్ని 52 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
9వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. వై మనోజ్ చౌదరి గారు, రావిపాడు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
లేదు లేదు బ్రదర్, నిన్నటితోనే కంప్లీట్. డ్యాన్స్ ప్రోగ్రాం లేవు, ఏదో నాటకం నడుస్తుంది. రేపు రేపు బ్రదర్.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 6 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 9వ స్థానంలో 10వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 33 సెకండ్ల ముందంజలో ఉన్నది. 9వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
లేదు లేదు బ్రదర్, రేపు మార్నింగ్ ఎట్రా. 70,000 బ్రదర్ మొదటి బహుమతి.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 16 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 9వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్ల ముందంజలో ఉన్నది. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. వై మనోజ్ చౌదరి గారు, రావిపాడు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 12వ జత రెడీగా ఉండాలి. పాశ్యమ లక్ష్మీ ప్రణవి చౌదరి గారు, పుసులూరు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా.
సబ్ జూనియర్ కూడా రేపే బ్రదర్.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 20 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 24 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నది. Y మనోజ్ చౌదరి గారు, రావిపాడు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చెన్నకొండ ఒక చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. 12వ జత రెడీగా ఉండాలి, కార్యకర్తలు రెడీగా ఉండాలి, బయలుదేరి రావాలి. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 26 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 42 సెకండ్లు ముందంజలో ఉన్నవి. 6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. Y మనోజ్ చౌదరి గారు,
90,000 బ్రదర్, న్యూ కేటగిరీ 90,000, సబ్ జూనియర్కి 1,00,000 రూపాయలు.
Y మనోజ్ చౌదరి గారు, రావిపాడు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 38 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 44 సెకండ్ల ముందంజలో ఉన్నది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 33 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
తెలియదు తెలియదు బ్రో, కిరణ్ బ్రో, మీకే తెలియాలా. Thank you, thank you అండి సత్తార్ గారు.
12వ జత రావాలండి. కాశ్యం లక్ష్మీ ప్రణవి చౌదరి గారు, పుసులూరు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా. మీ జత రెడీగా ఉండాలి. ఎనిమిదో రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 38 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 1 సెకండ్ ముందంజలో ఉన్నది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ఇగో.
Y మనోజ్ చౌదరి గారు, రావిపాడు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఉందా శ్రేణి? తగ్గిపోయిందా? ఓకే. 12వ జత రావాలండి.
బ్రో చెప్పు రంజిత్ బండారి. ఇంకా ఏం రాలే బ్రో, రేపు మార్నింగ్ అర్థమైంది డ్రా చేయడు. వచ్చాయి, పిఎస్కే అయితే వచ్చాయి. మంగురమ్మాదేవి గారు అయితే ఇంకా రాలేదు బ్రదర్.
తొమ్మిదో రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 42 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 2 సెకండ్ల ముందంజలో ఉన్నవి. 5 నిమిషములు ఉన్నది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ఇన్ఫర్మేషన్ ఏం లేదు బ్రో. తినలా తినలా బ్రో, నువ్వు తిన్నావా?
చెన్నాకొండ ఒక చేతితో ఉపయోగించాలి. రావాలి, పూర్తిగా టచ్ అవ్వాలి. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్ల ముందంజలో ఉన్నది. 5వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 4 నిమిషములు ఉన్నది.
ఫస్ట్ నెల్లూరు రామకోటయ్య గారు ఉన్నారండి.
Y మనోజ్ చౌదరి గారు, రావిపాడు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బ్రదర్ రేపు మార్నింగ్ వీడియో పెడతాను వస్తే ఒకవేళ.
3 నిమిషములు ఉన్నది.
మన ఇంకో ఛానల్లో ఉంది కదా బ్రదర్, దాంట్లో వీడియో అయినా పెడతాను లేదా లైవ్ అయినా పెడతాను, అప్డేట్ ఇస్తాను మీకు అయితే వస్తే.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఏ బ్రో ఇస్మాయిల్ బ్రో, ఓయ్
2 నిమిషములు ఉన్నది.
ఇస్మాయిల్ బ్రో, ఏ ఇస్మాయిల్, ఏ
ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి 53 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 7వ స్థానంలో కొనసాగుతారు.
ఏం దోస్తు? కేటగిరి మంగురమాదేవి.
ఖాళీ ఉందా మనకు కూడా?
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 27 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
జూనియర్ కాళ్ళు అట్లా అవి గణపరాని
తిరిగి ఈ రౌండ్లో 53 అడుగుల దూరాన్ని లాగితే 7వ స్థానంలోను, అటు చివరకు వెళ్ళి మరల తిరిగి 13 అడుగుల దూరాన్ని లాగితే 6వ స్థానంలోనూ కొనసాగుతారు.
ఆడగట్టేశారు.
ఒక్క నిమిషము ఉన్నది. 6వ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరలా తిరిగి 13 అడుగుల దూరాన్ని లాగాలి. ఒక చేతితో చెన్నకొలను ఒక చేతితో ఉపయోగించాలి. 30 సెకండ్లు ఉన్నది.
కొద్దిగా వెనక జరుగు.
మీరు ఆగండి, ఒకళ్ళు వెళ్తారు. ఎంతమంది? 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని సమయము పూర్తయినది. నరసరావుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము 3253 అడుగుల 10 అంగుళములు.
హలో
3253 అడుగుల 10 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 7వ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఇదిగో పైకి చూడు జవాను, ఇటు చూడు, పత్రం పోదా. ఏనా ఏనా బాగున్నావా?